భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్రను కాంగ్రెస్ పార్టీయే పోషించిందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ 140వ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బాలాపూర్ చౌరస్తా, ఆర్కేపురం, సరూర్ నగర్ ప్రాంతాల్లో మూడు రంగుల జెండాను పార్టీ శ్రేణులతో కలిసి కిచ్చెన్న ఎగురవేశారు. కేఎల్ఆర్ మాట్లాడుతూ విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ కార్యకలాపాల్లో భారతీయుల పాత్ర లేకుండా బ్రిటిష్ రాజులు, నిజాం నవాబుల పాలన కొనసాగిందని గుర్తు చేశారు. తుపాకులతో కాకుండా అహింసా సిద్ధాంతంతో స్వతంత్రం సాధించాలని నాటి కాంగ్రెస్ పెద్దలు భావించి ఉద్యమించారని లక్ష్మారెడ్డి చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని తెచ్చిందే కాంగ్రెస్, రాష్ట్రం దేశంలోనే సాగునీటి ప్రాజెక్టులను కట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వాలు అని కిచ్చెన్న గారు తెలియజేశారు.
అనేది ముఖ్యంగా ఈ లెనిన్ నగర్ అనేది 25,000 ఓట్లు ఉంటాయి. లెనిన్ నగర్లో ప్రశాంత్ హిల్స్ స్లమ్లో 25,000 ఓట్లు ఉంటాయి. దాదాపు ఈ కాలనీస్లో దాదాపు ఒక 20,000 ఓట్లు ఉంటాయి. దాదాపు 40,000 ఓట్లకి ఈ ప్రశాంత్ హిల్స్ డివిజన్ అయిపోయింది. Thank you అన్న.
1885లో కాంగ్రెస్ పార్టీ జన్మించటం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసే ముందు రాజుల పాలన, బ్రిటిషర్ల పాలన ఉంది. మన దేశ ప్రజలకు ఎవ్వరికి కూడా ఆ ప్రభుత్వాలలో ఉద్యోగాలు కానీ ఏ నిర్ణయాలు కానీ అందులో ఇవ్వటం జరగలేదు అప్పుడు. ఇది అన్యాయమని ఒక బ్రిటిష్ ఆఫీసరే మనమందరము కొంతమందిని కలిసి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ ప్రజా పాలన లేదు, ఈ రాజుల పాలన బ్రిటిషర్ల పాలన ఉంది, దీంట్లో అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఈ భారతదేశ సంపద మన భారతదేశం నుంచి దోచుకొని లండన్కు తీసుకుపోతా ఉన్నారు. ఇలాగ దోచుకోవటం సరి అయింది కాదు, దోచుకోవటాన్ని ఆపుదాం, మన పాలన మన ప్రజలకు పాలనలో భాగస్వాములు అడుగుదాం, దానికి రిప్రజెంటేషన్లు ఇద్దాం, రిక్వెస్ట్ చేద్దాం అని ప్రారంభమైంది. రిక్వెస్ట్ చేస్తే కానీ దరఖాస్తులు ఇస్తే కానీ అసలు కదలలేదు ఆ ప్రభుత్వం, బ్రిటిషర్స్ ప్రభుత్వం. ఆ తర్వాత కాంగ్రెస్ ఇది మనము ఈ బతిమలాడు వద్దిగా, మనము కొట్లాడదాం ఇక అనేది ఆలోచన మొదలైంది.
అరే కొంత మనకు ప్రభుత్వంలో స్థానం ఇవ్వండి అంటుంటిమి. చీచీ కొంతదెందుకు, మన భారతదేశము ఇది మన పాలన ఉండాలి కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఏంది అని అప్పుడు ఉద్యమ రూపాన్ని మార్చటం జరిగింది. అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉండే అంటే ఈ దున్నుకుంటున్నోడే భూమి అనే దాంతో భూమి యజమానులను చంపేద్దాం, ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళను ఉంచుదాం, ఇండస్ట్రీ ఓనర్లను చంపేద్దాం అని లెనిన్ అని సిద్ధాంతకర్త ఆ విధంగా భారతదేశంలో కూడా తీసుకురావాలని ప్రయత్నం జరిగింది. అప్పుడు గాంధీ గారు ఎంటర్ అయి ఇది సరి అయింది కాదు, సంపటం కుద్దటం కాదు, దీన్ని మనము ఒక ప్రజాస్వామ్యయుతంగా హింసాయుతంగానే మనము మన ఈ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, స్వాతంత్రం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజాపాలనను తీసుకురావాల్సిన అవసరం ఉంది, తర్వాత సెక్యులర్ పాలన తీసుకురావాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఏమంటే ఈ కులాల మధ్య మతాల మధ్య పెద్ద వైరంగా ఉండే అప్పుడు ఈ కులం మతం ప్రాంతం కాదు మనకు ముఖ్యం, మనం అందరం భారతీయులం, మనల్ని మనం పాలించుకుందాం, మనము మాట్లాడటానికి స్వేచ్ఛ లేదు, మనం ఆ స్వేచ్ఛ కొరకు కొట్లాడదాం, అసెంబ్లీలు పార్లమెంట్లు పెడదాం, ఎన్నికల ప్రజలతో ఎన్నుకోబడ్డోళ్ళతోటి ఈ దేశాన్ని నడిపిద్దాం అని ఉద్యమాలు రకరకాలుగా మార్చి తర్వాత స్వాతంత్రం రావటానికి ప్రధాన కారణము కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను. స్వాతంత్రం వచ్చినాక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన దగ్గర విధానం ఎట్లుండాలంటే ప్రభుత్వ మరియు ప్రైవేటు రెండు పక్క పక్కన నడిస్తేనే భారతదేశం తొందరగా అభివృద్ధి చెందుతుందని. ఎట్లయితే రష్యా, చైనా లాంటి దేశాలలోనేమో సంపటమే పరిష్కారం అని నడుస్తుంటే మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సంపటం పరిష్కారం కాదు, తుపాకీ గొట్టము ద్వారానే సమాజం అవుతుంది అని అక్కడ పోరాటాలు జరుగుతుంటే భారతదేశంలో ఈ చంపుడు నినాదం విధానం కాదు, అహింసా విధానం ద్వారానే మనం అన్ని సాధించుకోవచ్చు, సమాజాన్ని నిర్మించుకోవచ్చు అని గాంధీ గారు ఎంతో మంది నాయకులు పోరాటం చేసి స్వాతంత్రంతో పాటుగా ఆ తర్వాత అభివృద్ధి కూడా అన్ని రంగాలలో మన దగ్గర ఒక పిన్ను కూడా తయారు చేసే పరిస్థితి లేని కాలంలో ఇండస్ట్రియలైజ్ చేయాలని, ప్రభుత్వం ద్వారానే ఇండస్ట్రీస్ పెట్టాలని, పబ్లిక్ సెక్టార్ అని పెట్టి దేశంలో అన్ని రకాల ఇండస్ట్రీస్ తీసుకురావటం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకురావటం కానీ, బీదత్వం పోవటానికి అట్టడుగు వర్గాల వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వటం కానీ, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వటం కానీ, తర్వాత ఇందిరమ్మ వచ్చి ఇందిరమ్మ ఇండ్లని దేశమంతా ఇండ్లు కట్టియటం కానీ, భూస్వాముల దగ్గర నుంచి భూములు తీసుకొని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి భూములు లేని ప్రజలకందరికీ కూడా భూములు వంచటం కానీ, ఈ విధమైన సమాజాన్ని నిర్మించడానికి శాయశక్తుల కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ బీదత్వం పోవాలని, బీదత్వం పోవటానికి చర్యలు తీసుకోవాలని, NREGS అని ఊర్లలో పని కల్పించటం, ఫుడ్ పర్ వర్క్ లాగా కార్యక్రమం తీసుకొస్తే ఈరోజు రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది జన్మ హక్కుగా చట్టం తీసుకురావటం జరిగింది. పని కల్పించటమే చట్టాన్ని తీసుకురావటం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా ఎన్నో విధాల మార్పులు చేర్పులు చేస్తా ఉన్నది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకొక అడుగు ముందుకేసి, అసలు చదివే చక్కగా లేకపోతే వాడు దేనికి పనికిరాడు, చక్కటి చదువు ఇవ్వటం ఎట్లా, స్కిల్ ఇవ్వటం ఎట్లా, చదివేటప్పుడే వాడికి పని నేర్పించటం ఎట్లా, చదువు అయిపోకముందే ఉద్యోగాలు ఇచ్చి ఇవ్వటం ఎట్లా అని కొత్త పథకాన్ని రచించి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధమైన చర్యలు తీసుకుంటా ఉంది. కనుక ఇక్కడున్న ప్రజలకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీయే ఒక మంచి పార్టీ, సెక్యులర్ పార్టీ. కులం, మతం, ప్రాంతం ఏదున్నా మనం అందరం మనుషులమనే భావనతో ముందుకు వెళ్ళే పార్టీ, తీసుకెళ్లే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక కాంగ్రెస్ పార్టీకి మీరు అందరూ సపోర్ట్ చేయవలసిందిగా, రేపు కార్పొరేషన్ ఎలక్షన్లలో ఏ విధంగా అయితే సర్పంచ్ ఎలక్షన్లలో మాకు మెజారిటీ గెలిపించారో అదే విధంగా ఇక్కడ కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా, అదే విధంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ బడంగ్పేటే దీనికి మా జోనల్ కమిషనర్ ఆఫీసును కూడా షిఫ్ట్ చేస్తే బాగుంటుందనేది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా హైదరాబాద్ కాదు, మాకు మా కాన్స్టిట్యున్సీలు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్ని కలిపి సెపరేట్ కార్పొరేషన్ పెడితే బాగుంటుంది అనేది కూడా మేము సలహాలు సూచనలు ఇస్తున్నాం. ఈ డిమార్కేషన్ కూడా సరిగ్గా జరగలేదు అక్కడక్కడ. ఇది ఎందుకంటే 31st లోపల అన్ని జరపాలి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. కుల గణన మరియు జన గణన చేయటానికి గాను బౌండరీస్ ఫిక్స్ చేయాల్సి ఉండే కనుక ధనధన చేయటం జరిగింది. తర్వాత ఈ నంబర్ కూడా పెంచడానికి ఆస్కారం ఉంది. తర్వాత సపరేట్ 3 2 3 కార్పొరేషన్లు అయ్యే ఛాన్స్ ఉంది కనుక కార్యకర్తలకు, మిగతా పార్టీల కూడా అలజడి కాదు, మీరు అర్థం చేసుకోండి. ఇది టెంపరీ బౌండరీసే, పర్మనెంట్ బౌండరీస్ పక్కాగా మళ్ళా చేయబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి కాంగ్రెస్ పార్టీ జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
Okay, right. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 140 ఏళ్లు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పాతదైనప్పటికీ కొత్తగా 3 డివిజన్లు ఉన్నాయి కాబట్టి అందులో ప్రశాంతి హిల్స్ డివిజన్ లో బహుశా ఇది మొట్టమొదటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో కిచ్చన్న లక్ష్మారెడ్డి గారు, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు, వారు ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది వారి చేతుల మీద.
ఈరోజు 140 ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది మహోన్నతమైన వ్యక్తులు, మహానుభావులు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో మందికి ఎన్నో సేవలు అందించి చివరికి వారి ప్రాణాలను కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పేద బడుగు బలహీన వర్గాల కోసమే. అందులో పేదలు ఉంటారు, బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ సమానంగా ఉండేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. పేదలకు ఏదన్నా సేవ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యపడుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో మనందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఈ 2 ఏళ్లుగా అప్పుల కూపంలో నెట్టబడ్డటువంటి ఈ తెలంగాణను ఓవైపు మోసుకుంటూ మరోవైపు పేదల సంక్షేమం కోసం ఎంత కష్టంగా శ్రమిస్తుందో, రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకెళ్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. ఆనాడు ఒక రేషన్ కార్డు ఇవ్వాలనంటే అది ఎంతో కష్ట సాధ్యంగా మారినటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరంతర ప్రక్రియగా రేషన్ కార్డు వస్తా ఉంది. ఒక ఇల్లు పేద వ్యక్తి కట్టుకొని ఉంటే అందులో 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వబడతా ఉంది. ఆనాడు 1200, 1300 ఉన్నటువంటి గ్యాస్ బండ ఈరోజు 500కే ఇస్తున్నాం. అదే కాకుండా మహిళలు, అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు ఎక్కడ పోవాలన్నా కూడా ఈ రాష్ట్రంలో బస్సును ఫ్రీగా చేసి వారికి వారి గౌరవాన్ని పెంచే విధంగా చేస్తున్నాం. అంతేకాకుండా ఎవరికైనా సుస్థు చేస్తే, ఎవరైనా ఆరోగ్యం ఇబ్బందిగా గురైతే ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు ఈ కాంగ్రెస్ పార్టీ పెంచిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకుంటూ ప్రజల మధ్యలకు వస్తుంది, ప్రజల ఆశీస్సులు తీసుకుంటుంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మీరు అందరూ పట్టం కడితే మరిన్ని అవకాశాలు పేదలకు చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంటుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎలక్షన్లో గెలిపించుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రశాంత్ హిల్స్ డివిజన్లో ఎన్నో సేవలు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి అందిస్తున్న సందర్భం ఉంది. మీ అందరికి కూడా చేరువలో నేనున్నా.
నాతో పాటు కాంగ్రెస్ పార్టీ ఉండే ఆ బలమే నన్ను ఈ రోజు ఇప్పటి వరకు నడిపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం. మరొక్కసారి 140 ఏళ్లు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీ అందరి అభిమానాలతో, మీ అందరి సేవలతో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ కూడా అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై కాంగ్రెస్.